అనగనగనగనగా ఒక పెద్ద నది ఉంది. ఆ నదిలో చేపలు చాలా నివసిస్తున్నాయి. కానీ ఒక చేప మాత్రం ఒక మంచి మిత్రుడి కోసం బయటకు వచ్చి ఎవరైనా వస్తారేమో అని చూస్తుంది. కానీ ఒక బాతు ప్రతిరోజు వస్తుంది. ఆ నీళ్ళల్లో దగ్గరకు వచ్చి నీళ్లు తాగి బయటకు వెళ్ళి సరదాగా డ్యాన్సులు వేస్తూ ఉంటుంది. దాన్ని చూసిన చేప దానితో ఇలా అంటుంది, మిత్రమా, నువ్వు ప్రతిరోజు వస్తున్నావు కదా ఇక్కడికి, నాతో మాట్లాడొచ్చు కదా అని అడిగింది చేప. అప్పుడు బాతు, ఓ ఎందుకు మాట్లాడను, నువ్వు మాటలు కూడా వచ్చా నీకు, సరే మనం మంచిగా మాట్లాడుకుందాం అని బాతు అంది. దానికి చేపేమో, నువ్వు ప్రతిరోజు రా ఇక్కడికి, నేను నీకు నా నదిలో జరిగిన సంగతులన్నీ చెబుతాను, మా చేపల మధ్య ఏం జరిగిందో, ఎవరెవరు ఎలా ఉంటారో చెబుతాను. అలాగే నువ్వు బయట తిరిగి వస్తుంటావు కదా, నువ్వు కూడా నీ సంగతులు ఏమిటో చెప్పు, నీ స్నేహితుల మధ్య ఎలాంటి వ్యవహారాలు జరుగుతున్నాయో, బయట ఉన్న వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో నాకు చెప్పమని అడిగింది చేప. అలా ప్రతిరోజు వచ్చే చే బాతు ఒకరోజు నది దగ్గరికి రాలేదు. ఆశగా ఎదురు చూస్తోంది చేప. అప్పుడే ఒక జింక వచ్చింది. ఆ జింక నీళ్లు తాగుతూ అటు ఇటు ప్రకృతి అందాలను చూస్తూ ఉంది. అప్పుడు చేప ఆశగా చూస్తూ ఉండటంతో జింక, ఏమిటి చేప, ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉన్నట్టున్నావు అని అన్నది జింక. దానికి చేపేమో, అవును, నా బాతుమిత్రుడు ప్రతిరోజు వస్తాడు, కానీ ఈరోజు నాకు కనబడలేదు, ఎక్కడికి వెళ్ళాడు, అందుకే నాకు దిగులుగా ఉంది, అతను కనబడలేదు అని ఎంతో బాధతో చేప జింకతో చెప్పింది. అవునా, సరే, నీ బాతుమిత్రుడు పేరేమిటో చెప్పు, నేను వెళ్ళి పట్టుకొని వస్తాను అని చేప జింక వెతకడానికి వెళ్ళింది. అంతలోనే పైనుంచి ఎగురుకుంటూ చిన్నపాటి బాతు, నేనొచ్చేసా నేనొచ్చేసా, నా కోసం ఎదురు చూస్తున్నావా, ఎక్కడున్నానో అని చూస్తున్నావా, నేను నీ వెనకమాలే ఉన్నాను చెట్టు చాటున, నువ్వు నా కోసం చూస్తావా లేదా అని చెప్పేసి నేను ఎక్కడి నుంచి చూస్తున్నాను అన్నది బాతు. బాతును చూడంగానే చేపకి ఆనందం పట్టలేనంతగా వచ్చేసింది. తిరిగి వెళ్ళిన జింక మరలా వచ్చింది.
వాళ్ళ స్నేహాన్ని చూసి చాలా మురిసిపోయింది. అప్పుడు చేప అంటుంది, బాతు బాతు నువ్వెక్కడికి వెళ్ళావు? నేను నీ కోసం ఎంతగానో ఎదురు చూశాను అని అని చేప అడిగింది. లేదులే, నువ్వు నా కోసం చూస్తావా చూడవా అని చెప్పేసి నీ వెనకమాలే ఉన్నాను అని బాతు అన్నది. అప్పుడు జింక వాళ్ళిద్దరి స్నేహాన్ని చూసి చాలా సంతోషపడిపోయింది. అప్పుడు జింక కూడా వాళ్ళతో మిత్రులుగా చేసుకొని వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి అనుకుంది. తర్వాత జింక వాటితో ఇలా అంటుంది, నేను ఈరోజు ఒక పెద్ద సాహసమే చేశాను. అదేమిటో మీరు తెలుసుకోరా? ఏం జరిగింది అని నన్ను అడగరా అని ఎదురుగా ఉన్న చేపను బాతును అడిగాయి. అప్పుడు బాతు, సాహసాల సాహసాలంటే నాకు మహా ఇష్టం మిత్రమా, చెప్పు అన్నది బాతు. అప్పుడు చేప ఏమో, జాగ్రత్త మిత్రమా, సాహసాలు చేసేటప్పుడు ఏదైనా జరగవచ్చు. అది మన పక్షాన ఉంటుంది, అవతల పక్షానికైనా వెళ్ళిపోతుంది. బహు జాగ్రత్తగా ఉండాలి మిత్రమా అని చేప చెప్పింది. అప్పుడు బాతు, అయిపోయింది, ఇంకా జరగలేదు, నువ్వు ఉండు, తను ఏం చెబుతుందో అని చెప్పేసి ఆగమన్నారు. అప్పుడు జింక మొదలుపెట్టింది. ఒక అడవిలో జింక ఆనందంగా మంచిగా ఉండే ఆహారం కోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ తిరుగుతూ ఉంది. అలా తిరుగుతూ ముందుకు వెళుతూ ఉండగా దానికి ఒక చోట మంచిగా ఆహారం కనబడితే అది తింటూ ఉంది అక్కడ. అప్పుడే ఒక తోడేలు దాని వైపుగా వస్తూ ఉంది. అది బాగా ఆకలితో ఉంది. ఆకలితో ఉన్న తోడేలు చాలా ప్రమాదకరం. కానీ ఎంత ప్రమాదకరమైందో అందరికీ తెలిసిందే కదా. ఆ తోడేలు జింక వైపుగా ఆహారం కోసం వెతుక్కుంటూ వెళ్తుంది. కానీ జింక చుట్టూ ఉన్న అందాలను చూస్తూ మైమర్చిపోయి, ఆహా ఏమి సౌందర్యం, ఆహా ఏమి ఈ పచ్చటి ఆహారం అని చిన్నగా డాన్సులు వేస్తూ ముందుకు వెళుతూ ఉంది. అప్పుడే
జింక వైపుగా పరిగెట్టుకుంటూ వస్తుంది తోడేలు. ఆహా, ఈరోజు నాకు భలే ఆహారం దొరికింది, అయిపోయింది జింక పిల్ల అనుకుంటూ దగ్గరికి వెళ్ళింది. కానీ జింక పిల్ల కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుని దాని వైపు అదో రకంగా చూస్తుంది. అప్పుడు తోడేలు అడుగుతుంది దాన్ని, ఏమైంది నీకు, కళ్ళ నిండా నీళ్లు పెట్టుకున్నావు, నేను ఇంకా నిన్నేం చేయలేదు కదా అన్నది తోడేలు. దానికి జింకేమో, లేదు మిత్రమా, నాకు ఎన్నో బాధలున్నాయి, నేనే నీ దగ్గరకు వచ్చి చెబుతాను ఉండు అని జింకే తోడేలు దగ్గరకు వెళ్తుంది. తోడేలు ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే దగ్గరకు వచ్చిందంటే తోడేలు తినేస్తుంది కదా, కానీ దానికి ఆ భయం ఏమీ లేకుండా తన దగ్గరికి వస్తుంది ఏమిటి అని ఆశ్చర్యపోయి చూస్తుంది తోడేలు. జింకేమో ఏదో ఒక పథకం ఆలోచించాలి, లేకపోతే ఈ తోడేళ్ళతో నా పని అయిపోతుంది అని అనుకుంటూ భయంతోనే కళ్ళల్లో భయం కనపడకుండా ఆ జింక దగ్గరికి వెళ్ళాక తోడేలు జింక శరీరంలో ఒకటి గమనించింది. ఒక నీలపు రంగులో దాని ఒంట్లోకి వస్తూ ఉంది. ఏమిటి, ఏమైంది నీకు అని అడిగింది. పైగా ఏమిటో అని మూలుగుతున్నావేమిటి అని తోడేలు అడిగింది. అదా, ఇందాక ఒక పాము నన్ను కాటేసింది. అది విషపు నాగు అనుకుంటా. అది నా శరీరంలోకి ప్రవహిస్తుంది. దయచేసి ఆ విషం నాలోకి వెళ్ళి నన్ను ఇబ్బంది పెట్టేలోపు కల్లా నువ్వే నన్ను తినేసేయ్ అని జింక చెప్పింది. ఆ మాటలు విన్న తోడేలు, అస్సలు నాకొద్దు నాయనో, నిన్ను తింటే నేను కూడా అయిపోతాను అని చెప్పి అక్కడి నుంచి పరిగెట్టేసింది. ఆ సంగతులన్నీ జింక చేపకు బాతుకు వివరంగా వివరించింది. అవన్నీ విన్నవి చాలా సంతోషపడ్డాయి. బాతు మాత్రం, ఆహా, ఎంత తెలివి మిత్రమా నీది, నువ్వు అసలు తోడేలు దగ్గరికి వచ్చినా కానీ భయపడకుండా దాని దగ్గరికి వెళ్ళావు, దానికి మస్కా కొట్టి భలే బదులుగా సమాధానాలు ఇచ్చావు, అసలు సూపర్, what a intelligent అని బాతు పొగిడింది. ఆ మాటలు విన్న జింక చాలా సంతోషపడిపోయింది తన తెలివిని చూసి. చేప ఏమో, జాగ్రత్త మిత్రమా, అన్ని వేళలు మనకు అనుకూలించవు కదా, కానీ ఇలాగే చాకచక్యంగా వ్యవహరించాలి అని చేప జింకతోటి అన్నది. అలాగే మిత్రమా, నా మంచి కోరేవాళ్ళు మీరున్నారు, అప్పుడు నేను ఎందుకు భయపడాలి? అప్పుడు ఏదైనా మంచి జరుగుతుంది. నేను ఎవరికి హాని తలపెట్టను, అలాగే నాకు ఎవరి నుంచి హాని రాదు. ఎందుకంటావా, మనం అప్పటికప్పుడు ఆలోచించి తెలివిగా వ్యవహరిస్తాను కాబట్టి అని జింక చెప్పింది. పిల్లలు, మీకు ఈ జింక, బాతు, చేప కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much. మీరు కూడా జింకలాగా తెలివిగా ఆలోచించండి, ఓకేనా? Thank you for your watching.